నమస్తే. 5 ఏళ్ల పాటు ఏపీలో అధికారం చెలాయించిన వైసీపీకి ఫలితాలు రాకముందే సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు హ్యాండ్ ఇస్తున్నారు. తాము వెళ్లిపోతున్నామంటూ U-turn తీసుకుంటున్నారు. రాష్ట్రంలోని సీనియర్ మోస్ట్ ఐఏఎస్ అధికారులు నిన్న మొన్నటి వరకు కూడా వారంతా సీఎం జగన్ కు అత్యంత వీర విధేయులు. ఆర్థిక, ఎక్సైజ్, గనుల శాఖల అధిపతులుగా చక్రం తిప్పారు. వైసీపీ అనుకూల కాంట్రాక్టర్లకు మేలు చేశారనే విమర్శలు కూడా బలంగా ఎదుర్కొన్నారు. నిత్యం ప్రతిపక్షాల నుంచి అనేక ఈసడింపులు ఎదురైనా 4 ఏళ్ల పాటు వాటిని ఎదుర్కొన్నారు. సీఎం జగన్ ఏం చెబితే అది చేశారు. అయితే ఆయన కనుసన్నల్లోనే మెలిగారు. అనేక కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఇంత కీలకంగా వ్యవహరించిన అధికారులు ఇప్పుడు వెళ్ళిపోతామని చెబుతున్నారు. సీఎం జగన్ కోటరీలో కీలకంగా వ్యవహరించిన అధికారుల్లో ఎస్ఎస్ రావత్ కీలకం. ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలోనూ, అప్పులు చేసైనా పథకాలు అమలు చేయటంలోనూ రావత్ కీలక పాత్ర పోషించారు. సీఎం జగన్ ఎంత చెబితే అంత సొమ్మును ఏదో ఒక రూపంలో కేంద్రాన్ని ఒప్పించి, ఆర్బీఐని సైతం ఒప్పించి తెచ్చేవారు. అలాంటి అధికారి ఇప్పుడు రాష్ట్రం నుంచి తెలంగాణకు వెళ్లిపోతానని దరఖాస్తు చేసుకోవటం సంచలనంగా మారింది. గనుల వ్యవహారంలో హైకోర్టు ఆదేశాలను కూడా తోసిపుచ్చి సర్కారు చెప్పింది చేశారన్న విమర్శలు కూడా ఎదుర్కొన్న మరో అధికారి వెంకట్రెడ్డి. ఈయన గత 4 ఏళ్లుగా సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుడిగా పనిచేశారు. మీడియాలో వచ్చిన వ్యతిరేకత వార్తలను కూడా అప్పటికప్పుడు ఖండించారు. అదే పనిగా పెట్టుకున్నారా అని ఒకప్పుడు దుయ్యబట్టారు. అంత వీర విధేయత ప్రదర్శించిన వెంకట్రెడ్డి రాష్ట్రంలో ఉండలేనని చెబుతున్నారు. తనను బదిలీ చేయాలని లేదా వేరే రాష్ట్రానికైనా పంపేయాలని కోరుతున్నారు. ప్రభుత్వానికి ఆదాయాన్ని తెచ్చిపెట్టిన శాఖకి చెందిన మరో ముఖ్య అధికారి వాసుదేవ్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం మద్యం దుకాణాలను పెంచడంలోనూ, ధరలను పెంచి చీప్ లిక్కర్ను పారించడంలోనూ ఈయన పాత్రపై విపక్షాలు తీవ్ర విమర్శలు గుప్పించాయి. వైసీపీ నాయకుల చెప్పు చేతల్లో ఉన్న బేవరేజెస్ నుంచి మద్యాన్ని కొనుగోలు చేయడంలోనూ వాసుదేవరెడ్డి కీలక పాత్ర పోషించారు. అటువంటి ఆయన కూడా ఇప్పుడు ఉండలేను బాబోయ్ అనేస్తున్నారు. ఈ పరిణామాలను చూస్తే ఎక్కడో తేడా కొడుతుందన్న సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. ఫలితాల అనంతరం ప్రభుత్వం మారితే వీరి పరిస్థితి అడకత్తెరలో పడుతుందన్న భయంతోనే ఇప్పుడు తమ తమ స్థానాలు వదులుకునేందుకు ప్రయత్నిస్తున్నారన్న చర్చ ఐఏఎస్ వర్గాల్లో జోరుగా సాగుతోంది.